Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వంకాయ రోటి పచ్చడి. ఈ వంకాయ రోటి పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఫస్ట్ వంకాయల్ని శుభ్రంగా కడుక్కొని ఇట్లా కట్ చేసుకొని పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చూసేసి ఇవి ఉప్పు నీళ్ళలో వేసుకొని పెట్టుకోవాలి. టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఘాటును బట్టి మనం పచ్చడికి ఎంత కావాలో అంత వేసుకోవాలి.
ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. దీంట్లో 2 స్పూన్ల ధనియాలు, పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, మినపప్పు 1 స్పూను, కొన్ని పల్లీలు. ఇవి కొంచెం దోరగా వేగనివ్వాలి. ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోండి, ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు ఇదే కాగిన నూనెలో పచ్చిమిరపకాయలు, టమాటాలు, మనం వంకాయలు కూడా నీళ్ళల్లో వేసుకున్నాం కదా కట్ చేసుకుని, అవి కూడా మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్. దీని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇది మీడియం మంట మీదే ఉంచుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు 5 మినిట్స్ అయింది. ఒకసారి మిక్స్ చేసుకోండి. దీంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసేసేయండి. ముక్కంతా మగ్గాలి. ఇంకొంచెం 5 మినిట్స్ మగ్గిన తర్వాత ఆపేసుకుందాం. ఇప్పుడు కూర అంతా బాగా మగ్గిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేయండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని రోట్లో నూరుకుందాం. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం వేసేసుకొని దంచేసుకుందాం. దీంట్లో 2 చిన్నులపాయలు కూడా తీసుకోవాలి. వీటిని చిన్నగా దంచుకోండి. ఈ రోటి పచ్చడి రోట్లో దంచుకుంటేనే చాలా బాగుంటుంది, కాకపోతే కొంచెం కష్టం అనుకోండి. ఇది మొత్తం ఇట్లా బాగా మెత్తగా దంచుకోవాలి. ఇది కొంచెం పెద్ద రోట్లో అయితే బాగా వస్తుంది, చిన్న రోలు కాబట్టి స్లోగా చేయాలి. ఇది ఒకసారి ఇట్లా అనుకుంటూ దంచుకోండి. ఇది మొత్తం బాగానే నలిగింది. ఇంక ఇప్పుడు వంకాయలు, టమాటాలు కూడా వేసుకొని నూరుకుందాం. ఇది కొంచెం బరగ్గానే ఉంది, అయినా బాగానే ఉంటుంది. దీంట్లోనే వంకాయలు, టమాటాలు కూడా వేసుకొని ఫస్ట్ పచ్చిమిరపకాయలు ఇవి ఉంటే వేసేసుకొని ముందు అవి దంచుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం చిన్నగా దంచేసుకోండి. ఈ వంకాయలు ఆల్రెడీ మెత్తగా ఉంటాయి కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇది ఒకసారి మొత్తం ఇలా అనుకొని కలిదిప్పుకొని మళ్ళీ ఇంకొకసారి ఇది నలిగిపోయింది. ఇంకా ఒకసారి చూద్దాం. ఇది కొంచెం కచాపచాగా దంచుకుంటేనే బాగుంటుంది, రోటి పచ్చడి కదా. ఇంక ఇది అయిపోయింది. ఇది పక్కన పెట్టుకొని మళ్ళీ మిగతాది కూడా వేసుకొని నూరుకున్నాం. బౌల్లోకి తీసుకున్నాం.
ఇప్పుడు ఇంకొంచెం వేసుకొని మొత్తం దంచేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయ టమాటాలు కూడా మొత్తం బాగా దంచేసుకోండి. రోటి పచ్చడి బాగా టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా బాగా నలిగిపోయింది. దీన్ని కూడా మొత్తం తీసేసుకొని తాలింపు పెట్టుకుందాం. ఈ రోట్లో వేసిన పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఇందాక వంకాయలు వేయించిన బాండీ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. తాలింపుకి కొంచెం సరిపోతుంది. ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, తాలింపు అంతా వేగాలి. ఇప్పుడు కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇది వేగిపోయింది. ఇంకా ఆపేసి దీంట్లో పచ్చడి వేసేస్తున్నాం. ఇప్పుడు ఇందాక మనం రోట్లో నూరుకున్న పచ్చడి అంతా వేసేసుకున్నాం. పొయ్యి ఆపేసుకొనే వేసుకోవాలి. దీన్ని ఒకసారి మొత్తం అంతా కలుపుకోండి. ఇది నూనెలోనే ఒక్కసారి ఇట్లా కలిపేసేసి మనం సర్వ్ చేసుకుందాం.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన vankaya roti pachadi ready. ఇప్పుడు వేడి వేడి అన్నంలో
ఈ రోటి పచ్చడి వేసుకొని తింటే అదుర్స్ అంతే. ఒక స్పూన్ నెయ్యి. ఇలా రోటి పచ్చడి చేసి పెడితే మీ ఇంట్లో వాళ్ళు సూపర్ అంటారు, అంతే. అంత అదిరిపోద్ది అనమాట రోటి పచ్చడి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తా.
అమ్మ చాలా బాగుందమ్మా.
vankaya roti pachadi super ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.